నమస్కారము. సెప్టెంబర్ మాసానికి కాను మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో మేషరాశి వారు తమ యొక్క గోచార పరంగా అంటే తమ రాశి నుండి వివిధ రాశుల్లో సంచరిస్తున్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి మనం విశ్లేషణ చేసినట్లయితే ఈ మాసంలో ఉద్యోగ వ్యవహారిక విషయాలు కాస్త సంతృప్తికరంగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే కష్టపడి తమ ఉద్యోగ విధి నిర్వహణలో క్రమశిక్షణతో తమ పై అధికారులు చెప్పినటువంటి పనులు కావచ్చు, లేదా తమకున్నటువంటి బాధ్యతలను ఒక నమ్మకంగా, దృఢంగా, సమర్థవంతంగా పనిచేసేటటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ మాసం చాలా చాలా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే కష్టపడి పనిచేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారో, కష్టపడుతూ ఉంటారో, తమకు అప్పజెప్పినటువంటి లక్ష్యాలు ఏవైతే ఉంటుంటాయో వాటిని సకాలంలో పూర్తి చేసినట్లయితే కొన్ని ఆర్థికపరమైనటువంటి లేదా గౌరవ సంబంధమైనటువంటి ప్రోత్సాహకాలు, ప్రశంసలు కూడా అందుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక నిర్లక్ష్యంగా పనిచేసేటటువంటి వాళ్లకు వ్యతిరేక సంబంధమైనటువంటి ఫలితాలు రావటంతో పాటు మీ పైన పెద్దవారు పెట్టుకున్నటువంటి కొన్ని నమ్మకాలు ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా మరి కాస్త దిగజారేటటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. అంతేకాకుండా వేరువేరు రూపాల్లో ఎవరైతే గుర్తింపు కోసం తాపత్రయపడుతూ ఉంటారో, గుర్తింపు కోసం ఆరాటపడుతూ ఉంటారో అలాంటి వారందరూ కూడా పట్టుదలతో కనుక వ్యవహరించి తాము అనుకున్నటువంటి పనులు పూర్తి చేసే ప్రయత్నం కనుక చేస్తూ ఉన్నట్లయితే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక వేరువేరు రూపాల్లో ఈ మాసంలో కొన్ని రకాల భవిష్యత్తు అవసరాల కోసం చేపట్టేటటువంటి పనులు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, వివిధ కారణాల చేత అవి వాయిదా పడేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు ఎవరైతే చేపట్టాలని అనుకుంటూ ఉంటారో ఇప్పటి నుండే వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలను జాగ్రత్తగా సిద్ధం చేసుకోవటం, ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా వాటిని పూర్తి చేయాలనేటువంటి చక్కని పట్టుదల ఎవరైతే కలిగి ఉంటారో వారు తప్పనిసరిగా ఆధిపత్యాన్ని పొందగలుగుతూ ఉంటారు, అనుకున్నది సాధించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ నిర్లక్ష్యంగా కనుక తాము అనుకోకున్నా అనుకున్న పనులు పూర్తవుతాయిలే, ఎక్కువగా కష్టపడవసరం లేదులే, ఎలాగూ అన్ని రకాల అనుకూలతలు మన వైపే ఉన్నాయని చెప్పేసి భ్రమపడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఇబ్బందులు పడక తప్పకపోవచ్చు. కాబట్టి నిర్లక్ష్యంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మాసంలో మీరు ఏ పని విషయంలో కూడా వ్యవహరించకూడదు. నిర్లక్ష్యం అనేది భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను.
అంతేకాకుండా వేరువేరు రూపాల్లో ఆర్థిక సంబంధమైనటువంటి అంశాల్లో కూడా ఈ మాసంలో మేషరాశి వారు కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇప్పటికే సంపాదించుకున్నటువంటి ధనం కావచ్చు, సంపాదించుకునేటటువంటి ధనం కావచ్చు, వాటి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహకాలను అందిపుచ్చుకోవటం, వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం, అలాగే తాము అనుకున్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకోవటంలో ఈ ఆర్థిక సంబంధమైనటువంటి తోడ్పాటులు ఎంతైనా అవసరం ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా చాలా మంచిది. విలువైనటువంటి వస్తువులు, విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. సంతోషకరమైనటువంటి కొన్ని ఖర్చులు కూడా ఉంటుంటాయి. అంటే కొన్ని రకాల ఖర్చులు చేసినప్పటికీ కూడా మనస్సు కాస్త సంతృప్తి పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి సంతోషకరమైనటువంటి ఖర్చులు పర్వాలేదు, కానీ అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని గొప్పలకు పోయి హామీలు ఇచ్చి దాచుకునేటువంటి ధనాన్ని ఖర్చు చేసేటటువంటి వ్యక్తులు, స్త్రీలు, పురుషులు ఎవరైనా సరే ఇబ్బంది పడక తప్పకపోవచ్చు. కాబట్టి కుంభనంగా వ్యవహరించడం, సంపాదించుకునేటువంటి ధనాన్ని భవిష్యత్తు అవసరాల కోసం దాచిపెట్టుకునేటటువంటి ప్రయత్నం ఈ మాసంలో మీరు ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి పనులు ఏ సమయంలో చేపట్టాలి, ఎలా చేపట్టాలి, ఎప్పుడు చేపట్టాలి అనేటువంటి ప్రణాళికలను కూడా ఎప్పటికప్పుడు కూడా తెలివిగా వ్యవహరిస్తూ మీరు రూపొందించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పిల్లల యొక్క చదువుల కోసం, కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల కోసం అనుకోకుండా ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో ఒకవేళ మీరు దాచుకునేటువంటి ధనం కనుక ఉన్నట్లయితే అది సంతోషంగా మీకు ఉపయోగపడుతుంది, లేనట్లయితే మళ్ళీ అప్పులు చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా మేషరాశి వారు ఈ మాసంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని కొన్ని అనుకోనటువంటి అవసరాల కోసం, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాల కోసం ధనాన్ని ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో మీరు గమనించేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటూ ఉంటాయి. ఇక రైతులు వ్యవసాయ సంబంధమైనటువంటి అంశాల్లో ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తూ ఉంటారు. విలువైనటువంటి కార్యక్రమాలు, విలువైనటువంటి ఆలోచనలు కొనసాగుతూ ఉంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో కావచ్చు, వారి యొక్క ఆరోగ్య విషయాల్లో కావచ్చు, వారి యొక్క శారీరకమైనటువంటి పెరుగుదల, దృఢత్వం సంబంధించినటువంటి ఆలోచనలు రోజు రోజుకు బలపడేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో మేషరాశి వారికి ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే తమ యొక్క తెలివితేటలు ఎవరైతే గొప్పగా ఉపయోగిస్తూ ఉంటారో వారు ఈ మాసంలో అన్ని విధాలుగా శ్రేయోదాయకమైనటువంటి శుభకరమైనటువంటి ఫలితాలు పొందేందుకు అవకాశాలు ఉంటుంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు కూడా ఈ మాసంలో మేషరాశి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే వేరువేరు కారణాల చేత పరిస్థితులు అనుకూలింపక కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేసేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ముందుగా మనం మొదటగా చెప్పుకునేటువంటి ప్రకారంగా కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ భవిష్యత్తు కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ప్రణాళికలు ముందుగా ఎవరైతే సిద్ధం చేసుకుని వాటికి అనుగుణంగా పనిచేస్తూ ఉంటారో వారందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది. విలువైనటువంటి కార్యక్రమాలు, విలువైనటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు, వ్యక్తుల యొక్క సమావేశాలను కొనసాగించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఏదైనా ఒక పని మీ పెద్దవారు అప్పచెప్పినా సరే, లేదా మీ అభిప్రాయాన్ని ఎదుటివారికి తెలియచెప్పేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత, గ్రహాల యొక్క వేరువేరు స్థానాలు ఉన్నటువంటి శుభదృష్టుల యొక్క కారణం చేత మీ యొక్క మాటకు తిరుగులేనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉంటాయి. అంటే ఎవరైతే ఆత్మవిశ్వాసంతో, ఎవరైతే ధైర్యంగా వ్యవహరిస్తూ ఉంటారో, తాము చేపట్టినటువంటి పనుల విషయంలో పూర్తిగా నమ్మకాన్ని కలిగి ఉంటుంటారో వారందరూ కూడా చక్కని విశేషమైనటువంటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. గతంలో వేరువేరు రూపాల్లో చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉంటుంటాయో, ముఖ్యంగా వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఎవరైతే ఆలోచనలు చేస్తూ ఉంటారో, ఎవరైతే ఆ వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించినట్లయితే వారందరికీ కూడా ఈ మాసం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. భగవంతుని యొక్క అనుగ్రహం చేత మీకున్నటువంటి కష్టపడేటటువంటి లక్షణం వలన ఒక చక్కనైనటువంటి అభివృద్ధిని సాధించుకొని వాటి ద్వారా ఆదాయాన్ని పొందేందుకు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే చేపట్టేటటువంటి పనుల్లో మాత్రం ఎటువంటి శ్రద్ధాలోపం లేకుండా, నిర్లక్ష్యాలు లేకుండా వ్యవహరించేటటువంటి ప్రయత్నం మీరు ఖచ్చితంగా చూపించాలి. పట్టుదల చూపిస్తే మాత్రం ఈ మాసం మీకు ఎదురు లేకుండా గడిచిపోతూ ఉంటుంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. స్నేహితులను, బంధువులను కలుసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక సెప్టెంబర్ మాసంలో మేషరాశి వార్లకు అమావాస్య తర్వాత కొన్ని విభిన్నమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి గ్రహాల యొక్క సంచార ప్రభావం చేత.
ముఖ్యంగా మానసికమైనటువంటి కొన్ని కొన్ని రకాల భయము, ఆందోళన కలుగుతూ ఉంటాయి. ఏదో ముఖ్యమైనటువంటి విషయం గురించి ఆలోచన చేయటం, భవిష్యత్తు అవసరాల కోసం, భవిష్యత్తు యొక్క అభివృద్ధి కోసం బెంగ పెట్టుకునేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ అమావాస్య తర్వాత స్నేహితులను కలుసుకోవటం, బంధువులను కలుసుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గతంలో మనం ఏం చెప్పుకున్నామంటే ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో ఈ సెప్టెంబర్ మాసంలో అనుకూలంగా ఉంటుందని చెప్పేసి, ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారో వారు ఇబ్బందులు పడుతారని చెప్పుకోవటం జరిగింది. అదే ఈ అమావాస్య తర్వాత ఉద్యోగ విధి నిర్వహణలో ఎవరైతే నిర్లక్ష్యంగా పనిచేస్తూ ఉంటారో వారు కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. పెద్దవారితో పరిచయాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు పాల్గొనే అంశాల్లో భవిష్యత్తు అవసరాలను కూడా దృష్టిలో ఉంచుకుంటూ ఉంటారు. అధికారులతో సమావేశంలో పాల్గొనేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. నిరుద్యోగుల యొక్క ఉద్యోగ ప్రయత్నాలు, వివిధ రకాల ఇంటర్వ్యూల్లో పాల్గొనటం, చక్కగా జవాబు చెప్పేటటువంటి ప్రయత్నాలు చేయటం జరుగుతూ ఉంటుంది. అయితే వేరువేరు రూపాల్లో ఈ ఎప్పుడైతే మీకు వచ్చే వారమో వచ్చే 15 రోజుల్లో ఇంటర్వ్యూ ఉందని కనుక తెలిస్తే ఆ వెంటనే ఆ విషయానికి సంబంధించినటువంటి అన్ని రకాల ప్రశ్నలు, జవాబులు మీ దగ్గర సిద్ధంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎలాంటి ప్రశ్న అడుగుతారు, నేను ఎలా సమాధానం చెప్పాలి, ఏ విధమైనటువంటి సమస్య రావచ్చు, నేను ఎలా దానికి సన్నద్ధం కావాలి అనేటటువంటి పట్టుదల, క్రియారూపకమైనటువంటి పరిశ్రమ మాత్రం ఖచ్చితంగా చేయాలి. అలా కనుక చేస్తే నిరుద్యోగులు చక్కని విజయాలు సాధించుకొని చక్కని ఉద్యోగాలు కూడా సంపాదించుకునేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. నిర్లక్ష్యంగా వ్యవహరించటం, ఇంకా వారం రోజులు ఉందిలే, 10 రోజులు ఉందిలే ఇంటర్వ్యూ అనేటటువంటి నిర్లక్ష్యం కనుక చేస్తే అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోవటం అనేది చాలా చాలా కష్టమయ్యేటటువంటి సందర్భం కనిపిస్తుంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఈ అమావాస్య తర్వాత కాస్త గృహ సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉండబోతుంది. ఇన్ని రోజులు పడినటువంటి వేరు వేరు రకాలుగా ఒత్తిడి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి నెమ్మది నెమ్మదిగా మీరు గట్టెక్కేటటువంటి పరిస్థితి ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి కుటుంబ విషయాలను చర్చిస్తుంటారు. సంతాన సంబంధమైనటువంటి అంశాల్లో అభివృద్ధికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరిపేటటువంటి పరిస్థితి ఉంటుంది. వేరువేరు రూపాల్లో విద్యార్థులు ఈ అమావాస్య తరువాత మరింతగా తమ యొక్క చదువుల విషయంలో శ్రద్ధను చూపించాలి. సోమరితనాన్ని, బద్ధకాన్ని కనుక మీరు వదిలించుకోకపోయినట్లయితే అది చాలా చాలా ఇబ్బందులకు దారితీస్తుంది. నలుగురిలో మీ యొక్క గౌరవం పల్సనయ్యేటటువంటి ప్రమాదాలు, పరిస్థితులు ఉంటుంటాయి. మీ యొక్క ఉపాధ్యాయులు కావచ్చు, లేదా దగ్గరున్నటువంటి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు చదువులకు సంబంధించినటువంటి చర్చలు కనుక వచ్చినట్లయితే మీరు ఆ ప్రాంతం నుండి తప్పించుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ చదువుల విషయంలో అంత అవగాహన అనేది మీరు నిర్లక్ష్యం చేస్తారు కాబట్టి ఏవైతే బద్ధకంతో కూడినటువంటి సందర్భాలు రావటం, బద్ధకంతో కూడినటువంటి సమాధానాలు చెప్పటం, నిర్లక్ష్యంగా వ్యవహరించటం, లేదా సమయాన్ని వృధా చేసుకునేటటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటుంటాయో సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి నుండి మీరు తప్పించుకునే పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల యొక్క విద్యా విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవటం, ప్రోత్సాహకాలను అందించటం, ప్రోత్సహించటం అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. సమాజంలో విలువ, ఆదరణ, గౌరవాలను పెంచుకునేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో ఈ మాసంలో కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సంప్రాప్తిస్తూ ఉంటాయి. ఇందాక చెప్పుకున్నాం, అమావాస్య తర్వాత కుటుంబ వాతావరణ విషయంలో అనుకూలంగా ఉంటుంది. కాకపోతే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం, ఎవరికో సంబంధించినటువంటి విషయాలు, ఎవరికో అవసరం లేనటువంటి సహాయాలు చేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలకడం, హామీలు ఇవ్వటం ద్వారా కుటుంబంలో కూడా ఒక్కొక్కసారి చికాకులు ఏర్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యవహారిక విషయాల్లో శ్రమకు గురి అయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వాహనాలు నడపడం కావచ్చు, వాహన సంబంధమైనటువంటి రిపేరు కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఈ అమావాస్య తర్వాత కాస్త ఖర్చులను పెంచేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఖర్చులను ఎవరైతే నియంత్రించుకోగలుగుతారో, ఖర్చులకు సంబంధించినటువంటి అంశాల్లో ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతూ ఉంటారో వారందరికీ కూడా ఈ అమావాస్య తర్వాత ఎంతో కొంత శుభ ఫలితాలు ఉంటూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాలు ఉంటుంటాయి. పోటీతత్వంతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో పోటీతత్వాన్ని ఎవరైతే అలవర్చుకుంటారో వారందరికీ కూడా యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉండే అవకాశాలు ఉంటుంటాయి. ప్రయత్నించిన కార్యక్రమాలు మాత్రం ఎవరైతే కష్టపడి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారో వారందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఇష్టమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, ఇష్టమైనటువంటి పనులు చేపట్టేటటువంటి ప్రయత్నం చేయటం వలన చాలా అమోఘమైనటువంటి శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద చూసినట్లయితే ఈ మాసంలో, ఈ సెప్టెంబర్ మాసంలో అటు పౌర్ణమికి ముందు కానీ అమావాస్యకు తర్వాత కావచ్చు, ఈ మధ్యకాలం అంతా కూడా వేరు వేరు రూపాల్లో చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇష్టమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా కొంత అనుకూలతలను, కొంత సంతృప్తిని పొందే ప్రయత్నాలు జరుగుతాయి. ఈ మాసంలో శనైశ్వరుని ఆరాధన ఎక్కువగా చేసుకోవటం, గ్రహ సంబంధమైనటువంటి స్తోత్ర పారాయణాలు చేసుకోవటం అనేది చాలా మంచిది. ముఖ్యంగా ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి దేవాలయాలను దర్శనం చేసుకోవటం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటుంటాయి. అలాగే పేదవారికి అన్నదానం చేసుకోవటం, దేవాలయాల్లో దీపారాధన కోసం నూనెను సమర్పించేటటువంటి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మీకున్నటువంటి దోషములను తొలగించుకునేందుకు చాలా చక్కగా పరిహారాల మార్గంలో ఉపయోగపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవి ఈ సెప్టెంబర్ నెలకు కాను మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.